హలో అందరికీ, ఇప్పుడైతే టైం వచ్చేసి 15 నిమిషాలు కమ్మి 5 అవుతుంది. మేము ఇంటి నుండి 4:30కే వెళ్ళినామండి. ఇదైతే కొండగట్టు దగ్గరికి చేరుకున్నాం ఆల్రెడీ. కోతులు చూడండి ఎట్లున్నాయో. ఫస్ట్ ఆంజనేయ స్వామి గుడి దూరం నుండి దర్శించుకున్నాము. రోడ్డు మీద నుండి వెళ్ళంగానే ఇదంతా కహాని ఏంటి అంటే, మేము ఒక ట్రిప్ వేసుకున్నామండి. చాలా రోజులవుతుంది అనుకోబట్టి పిల్లలు ఒకే పట్టు పట్టిర్రు పోదామని. అయితే మళ్ళీ ఈ 2 డేస్ నుండి బలంగా అనుకునేసరికి వెళ్ళవలసి వచ్చింది పిల్లల కోసం. నాకైతే అసలు జర్నీలు పడాయి, అయినా వెళ్ళినాం పిల్లల కోసం. అక్కడ ఇంతకుముందు కాడ ఇది కొండగట్టు నరసింహస్వామి గుడి. అన్ని దూరం నుండి రోడ్డు మీద వెళ్ళంగా ఎక్కడెక్కడ దేవుళ్ళు ఉన్నాయని దూరం నుండే దండం పెట్టుకొని వెళ్ళినాము. ఇక వీలు కుదరలేదు కాబట్టి ఇదైతే వేములవాడ కాడ. ఇంతకుముందు ఛాయనేమో కొండగట్టు కాడ తాగినాం, వేములవాడ లాస్ట్కి ఏమో టిఫిన్ తిన్నాం. మా మాటల మాంత్రికుడు ఉన్నాడు కదా, ఇక్కడికి మనం ఎప్పుడు టిఫిన్ తినడానికి రాలే అని అన్ని టిఫిన్లు ట్రై చేసిండు. వాడికి ఏది నచ్చలేదట, మనకి జగిత్యాల టిఫిన్ తప్ప ఏది నచ్చది. అయితే మేము ఎటు వెళ్తున్నాము అంటే స్వర్ణగిరి వెళ్తున్నామండి. మా పిల్లలు ఆల్రెడీ ఒకసారి వెళ్ళేసి వచ్చారు ఇద్దరు. చిన్నోడు ఒకసారి పోయిండు, పెద్దోడు 2 సార్లు పోయిండు. అప్పుడే అనుకున్నాడట మా పేరెంట్స్కి నేను ఈ టెంపుల్ చూపెట్టాలి కంపల్సరీ అని. వాడు అనుకున్నట్టు దేవుడు కూడా బలం ఇచ్చిండు. వెళ్ళినామండి మేమైతే. టోల్ గేట్స్ దగ్గరికి వచ్చినాం. దాదాపు టోల్ గేట్స్ దగ్గరికి వచ్చేటప్పుడు 8, 8:30 అవుతుంది. వెళ్ళినాం, కొంచెం స్లోగా వెళ్ళినాం అన్నట్టు. మా పెద్ద బాబు డ్రైవర్ కాబట్టి వాడు హెవీ డ్రైవర్ కాదు, అందుకే స్లోగా వెళ్ళినాం. ఇదైతే హైవే దిగినాక ఇది స్వర్ణగిరి టెంపుల్ రోడ్డు. ఇది అంత బాగేం లేదు రోడ్డు, కచ్చా రోడ్డు. అక్కడ కనిపిస్తున్నాయండి నామాలు వెంకటేశ్వర స్వామి. వచ్చేసినామండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుండి లోపలికి వెళ్ళాలి. ఈ గుడి గురించి అసలు చాలా ప్రాధాన్యత ఉన్న గుడి అని చెప్తారు తెలంగాణలో. అసలు చూడడానికి మనకు రెండు కళ్ళు కూడా సరిపోవు. నన్ను అడిగితే మాత్రము మినీ తిరుపతి అని చెప్పచ్చు, అట్లుంది. మన తెలంగాణలోనే అతిపెద్ద దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయం స్వర్ణగిరి. దీన్ని యాదాద్రి తిరుమల అని కూడా పిలుస్తారు. ఇది మార్చి 6, 2024లో ఈ టెంపుల్ని ఓపెన్ చేశారు. ఈ టెంపుల్ని ఓపెన్ చేసిన తర్వాత కొన్ని లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని ఇక్కడ విన్నాను. మనకు స్టార్టింగ్లోనే ఎంట్రన్స్ తర్వాత వచ్చేటి స్వామివారి పాదాలు. ఈ పాదాలు తాకి కానీ మనం లోపలికి వెళ్ళలేము, అంత అద్భుతంగా తీర్చిదిద్దిర్రు. ఇదైతే మెట్ల మార్గంలో ఉండే పరశురాముడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుని పాలరాతి విగ్రహాలు అరేంజ్ చేసిర్రు. 4-5 మెట్ల మధ్యలో ఒకటి అరేంజ్ చేసిర్రు. అసలు చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా తీర్చిదిద్దిర్రు. ఇదైతే లోపలికి మెట్లు ఎక్కిన తర్వాత స్టార్టింగ్లో ఉండే ఏరియా మొత్తం. నాకు వీలున్నంత వరకు అన్ని విజువల్స్ అయితే కవర్ చేసిన.
ఫోన్ మన దగ్గర కాసేపు ఉండదు కదా, లోపల పెట్టేస్తాం కదా, అప్పుడు తప్ప దాదాపుగా అన్ని విజువల్స్ కవర్ చేసిన. ఇక్కడ కనిపించేదైతే ఆంజనేయ స్వామి టెంపుల్ ఇంకా పూర్తి నిర్మాణం కాలేదు, అది కడుతుర్రు ఇంకా స్టార్టింగ్లోనే. ఆ రోజు కొద్దిగా ఎక్కువ ఎండ ఉండడం వల్ల గచ్చు మీదకి పోలేకపోతున్నాం, కాళ్ళు కాలుతున్నాయి. అందుకే భక్తులు అసలు ఎక్కువ సంఖ్యలో వస్తారట, అది కూడా నైట్లో వస్తారట, డేలో ఎక్కువ భక్తులు రారట. నేను పోయినప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు. మేము ఫ్రీ దర్శనానికే వెళ్ళినామండి. ఫ్రీ దర్శనానికి అసలు క్యూ లైన్ బాగుంటుందట, కానీ ఇవాళ అయితే లేదు. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం కట్టబట్టి 5 సంవత్సరాలు అవుతుందట, ఇంకా పూర్తి కాలేదు. అంటే అది ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుతుర్రో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇక్కడ విజువల్స్ అన్నీ కవర్ అయినాయండి, పూర్తిగా కవర్ చేయలేకపోయినాము, ఎందుకంటే చెప్తున్నాను కదా కాళ్ళు కాలుతున్నాయి నాకు ఆల్రెడీ. ఇటు నుండి వెళ్తే మాత్రం ఇక్కడ ఇంకొక స్పెషల్, ఈ టెంపుల్ అంతా ఒక స్పెషల్ అయితే ఇప్పుడు నేను వెళ్ళేది మాత్రం ఇంకొక స్పెషల్. ఇట్లా మెట్ల మార్గం నుండి దిగి వెళ్ళినా పైనుండి వెళ్ళినా కోనేరు ఉంటుంది. నేను పైనుండి వెళ్ళలేకపోయినా, చెప్పాను కదా కాళ్ళు కాలుతున్నాయని. మా పిల్లలైతే పైనుండి వెళ్ళిర్రు, నేను మా వారు కింద నుండి వెళ్ళినాము. ఇది ఎంతసేపు చూసినా ఏది చూసినా తనివి తీరతలేదు. అంటే ఇంకా మేము వేరే దర్శనాలకు వెళ్ళేది ఉంది కాబట్టి టైం సరిపోదని చకచక వచ్చేసినాము. మా పిల్లలు మీదికి వెళ్ళిర్రు, కానీ మీది నుండి కన్నా కింది నుండి విష్ణుమూర్తి బాగా కనబడుతున్నాడు. పైనుండి అయితే కొంచెం తక్కువ కనబడుతుండు. మా పిల్లలు కూడా మమ్మల్ని చూసి కిందికి వచ్చిర్రు. నాలుగు మూలలు కూడా చిన్న చిన్న మండపాలు, అందులో దేవుని విగ్రహాలు కూడా ఉన్నాయి. కానీ అవన్నీ ఎక్కువ టైం లేదని చూడలేకపోయినాం. కోనేరు మధ్యలో మాత్రం విష్ణుమూర్తి ఉన్నారు. ఈయనని జలనారాయణుడు అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే రెండో జలనారాయణ విగ్రహం అట. ఇంకొక విగ్రహము నేపాల్లో ఉందట, మనకు తెలియదు. తెలియని దాని గురించి ఎందుకు కానీ తెలిసిన దాని గురించి చెప్పినాను మీకు. నాకు తెలిసిందైతే ఇంతవరకేనండి. ఇంతవరకు తెలుసుకున్నా కాబట్టే నేను చూడాలని అంత దూరం వెళ్ళగలిగిన. కాకపోతే వెళ్ళినందుకు దేవుడిని సాక్షాత్తు చూడ్డానికి నా రెండు కళ్ళు సరిపోలేవు. నిలువెత్తు విగ్రహము లోపల ఎంతసేపు కావాలంటే అంతసేపు చూడొచ్చు. ఎందుకంటే మేము పోయినప్పుడు జనం లేరని చెప్పినా కదా, అక్కడ దేవుని దర్శించుకునేసరికి ఒకటైంది. ఇది మాత్రం తిరుగు ప్రయాణం యాదగిరి గుట్టకు వచ్చినామండి. ఒక్కో గుడికి ఒక్కో ప్రత్యేకత అనేది ఉంటుంది. అక్కడి గుడికి ఒక ప్రత్యేకత అయితే ఇక్కడి గుడికి ఒక ప్రత్యేకత. ఇక్కడ లొకేషన్లు, రోడ్డుకు ఇరువైపులా చెట్లు, చిన్న చిన్న పార్కులు, పైకి ఎక్కంగా సైడ్లకు పనులు నడుస్తున్నాయి, చెట్లు పెట్టడం, అవన్నీ చూస్తే మనకు మినీ తిరుపతి గుట్టలు ఎక్కంగా ఎట్లా ఫీలింగ్ ఉంటుందో అట్లా అనిపిస్తుంది. ఇది పైకి ఎక్కే రోడ్డు మాత్రం మొత్తం తిరుమల ఘాట్ రోడ్లు ఎక్కినట్టే ఉంది ఈ హైవే మాత్రం. ఈ దేవుని దగ్గరికి వెళ్ళడానికి ఇంత పెద్ద హైవే కట్టిర్రట అంటే దేవుని ప్రత్యేకత ఎంత ఉందో మనకు అర్థమవుతుంది. ఎంత హైవే అయితే ఎలా ఉందో చూడండి. మలుపులు, చెట్లు, ఆ లొకేషన్స్, నాకైతే కొత్త వాతావరణము చాలా బాగా అనిపించింది. చూడండి రోడ్లు ఎంత మలుపుగా ఉన్నాయో. పైకి వెళ్దాం పదండి. ఇక్కడ నుండి పైకి వచ్చినామండి మనం. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుండి కార్లు, బస్సులు అన్ని ఇట్లనే వస్తాయి. ఇది బస్ స్టాండ్. వెహికల్ బస్సులన్నీ ఒక సైడ్, కార్ పార్కింగ్లు ఒక సైడు, బస్సులు ఒక సైడ్ ఆగుతాయి. బస్సులు ఆగిన బస్సుల తర్వాత క్యూ లైన్ కట్టాలి మనం ఫ్రీ దర్శనానికి. మేమైతే అట్లా వెళ్ళలేదు, ఇట్లా తిరిగి కాలినడకన వచ్చినాము. వచ్చేసరికి నాకు కాళ్ళు నడవడం ఇబ్బంది అయింది. మీదికి ఎక్కడం వీలు కాని వాళ్ళ కోసం ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రొవైడ్ చేసిర్రు. నేనైతే వాటిలోనే వెళ్ళాను. ఇదైతే పైకి వచ్చాము. పైకి వచ్చిన తర్వాత మన ఫోన్లు లోపల పెట్టమంటారు కదా, పెట్టిన తర్వాత దర్శనం అయిన తర్వాత మళ్ళీ మన ఫోన్లు తీసుకున్న తర్వాత వీలున్నంత వరకు ఈ చిన్న చిన్న విజువల్స్ అయితే చేశానండి. ఎందుకంటే అప్పటికే టైం బాగా అవుతుంది, ఎండ ఎక్కువైంది, కాళ్ళు కాలుతున్నాయి, ఎటు పోలేని పరిస్థితి అయిపోయింది. అందుకే నా కన్నులతో చూసింది మీకు వీడియో రూపంలో నేను కొన్ని కొన్ని చూపించలేకపోయినా. ఇక్కడైతే ఫుల్ జనం ఉన్నారు. స్వర్ణగిరిలో అయితే జనం లేరు కాబట్టి అక్కడ ఎటంటే అటు పోగలిగినాం. కానీ ఇక్కడ ప్రతి నిమిషం మైక్లో చెప్తుర్రు, ఎక్కడ వాళ్ళు ఎవరు కేర్ఫుల్ వాళ్ళే తీసుకోవాలని అన్నీ అనౌన్స్మెంట్ ఇస్తుర్రండి. ఎటు పోలేని పరిస్థితి. అందుకే ఇక్కడ మాత్రమే చూపించగలిగిన. నా కళ్ళతో చూసింది మీరు చూడలేదని బాధ అనిపించింది. కానీ చూడాలండి, ఇది ఒక అద్భుతం. దేవుని దృష్టి మనకు ఇదంతా చూడాలంటే నిజంగా ఒక అదృష్టం కావాలి. ఆ అదృష్టానికి నేను అర్హురాలని అనుకుంటున్నా, ఎందుకంటే చూసి వచ్చిన కదా. అందుకే, ఎందుకంటే మన ఫ్యూచర్ ఎట్లుంటుందో తెలియదు, ఇప్పుడున్నదాన్ని ఎంజాయ్ చేయాలి కాబట్టి అన్ని దర్శనాలు ఇప్పటి వరకు అయితే నేను పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు చాలా దర్శనాలు చేసుకున్నా. అందులో ఇదొకటి మిస్ అయినా అని ఉండే. ఇది స్వర్ణగిరి, సురేంద్రపురి, ఈ మూడు మిస్ అయినా అని ఉండే. అన్నీ చూసినండి. తిరుమల, విజయవాడ, తిరుపతి, షిరిడి. ఒక్క షిరిడి అయితే 7-8 సార్లు వెళ్ళిన. అన్ని దేవుని దయ వల్ల అన్ని దర్శించుకున్న. అక్కడ పూర్తయిన తర్వాత ఇది సురేంద్రపురి అండి. సురేంద్రపురి కూడా లాస్ట్ 3కి అట్లా రీచ్ అయినాం మేము. యాదగిరి గుట్టకున్న స్వర్ణగిరికి మధ్యలో ఉంటుంది కదా, అందుకే దీన్ని కూడా చూసి వెళ్దామని వచ్చినాము. సేమ్ యాజ్ it ఈజ్గా ఇక్కడ కూడా ఫోన్లు not allowed. అసలు మెయిన్ ఎక్కడికి వెళ్ళినా ఈ ఫోన్లు ఎందుకు not allowed నాకు అర్థం కాలే. ఈ దేవుడి విగ్రహాలు చూడండి, 2 in 1. అటు సైడ్ శివయ్య ఉన్నాడు, ఇటు సైడ్ ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇదైతే ఇక్కడ ఇటు నుండి వెళ్ళినాము. ఇక్కడ వీడియోస్ ఇట్లా తీసుకోవడానికి అవైలబులే కానీ మెయిన్ మనం చూడవలసినవి మాత్రం అటు సైడ్ ఉన్నాయి, కుడి సైడ్ ఉండే మేము చూసినాం కానీ ఫోన్లో తీయడానికి మాత్రం వీలు కాలేదు. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. ఎడ్లకు ఆహారం పెట్టడం కానీ మనం ఇక్కడ రిలాక్స్ కావచ్చు. ఫంక్షన్లు ఆల్రెడీ అక్కడ ఫంక్షన్లు జరుగుతున్నాయి, భోజనాలు చేసుకొని తింటుర్రు. చాలా బాగుందండి. మనం రిలాక్స్ కావడానికైతే చాలా బాగుంది. ఆవులకైతే దానా కొని పెట్టినాము, గడ్డి వేసినాము. ఇటు సైడ్ లోపలికి వెళ్తే ఒక్కొక్క చెట్టు ఉంది. ఒక్కో చెట్టుకు ఒక్కో ప్రత్యేకత ఉంది. ఒక్కో చెట్టుకు ఆ చెట్టుకు సంబంధించి ఏం రాసి అనేది అయితే చిన్న గట్టి పెట్టిర్రు. అటు సైడ్ ఒక మండపం ఉంది. ఆ మండపంలో చాలాసేపు కూర్చున్నామండి. ఈ చెట్లకేనండి నేమ్స్ రాసి పెట్టిర్రు, ఏ చెట్టుకు ఏమొస్తుందా రాసులని అన్నీ చూసుకున్నామండి. కాకపోతే లోపల జరిగింది ఏది చూపెట్టలేకపోయినా. ఇటు సైడ్ నుండి లోపలికి వెళ్తే ఒక పెద్ద టెంపుల్ ఉంది. ఆ విజువల్స్ తీయడం మిస్ అయిపోయింది. వీడియో తీయడం కూడా ఎంత ఇబ్బంది. పొద్దున 4 నుంచి పడితే ఈవినింగ్ 4 వరకు వీడియో తీసి దాన్ని కుదించి 15 నిమిషాలు పెట్టడం అంటే కూడా ఎంత ఇబ్బందో అర్థం చేసుకోండి. అందుకే కొన్ని కొన్ని మిస్ అయిపోయినాయి. మావి ఈ ట్రిప్ ఎట్లుందో చెప్పండి. మీ కామెంట్, మీ అమూల్యమైన కామెంట్ చెప్పండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇప్పటి వరకు అయితే నేను దర్శించుకున్న దేవుళ్ళు అన్నీ స్పెషలేనండి. ఇక ముందు ఎట్లుంటుందో మనకు తెలియదని చెప్పిన కదా. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ చిన్న విజువల్ ఉందండి పెట్టిన. ఎట్లుందో వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లుందో మాత్రం కంపల్సరీ మీ అమూల్యమైన టైం కేటాయించి ఒక చిన్న లైక్ కొట్టండి. Okay, bye.